Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను వామాకు రైస్ చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగానే గ్లాస్ బియ్యాన్ని ఉడికించి చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పది పన్నెండు వామాకులు తీసుకొని తుంచుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక పది మిరియాలు కూడా వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకోవాలి. వెంటనే ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వామాకు పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని వేసుకొని ఈ మిశ్రమం అంతా రైస్కు పట్టే వరకు కలుపుకోవాలి. ఈ వామాకు వల్ల సీజనల్లో వచ్చే జలుబు దగ్గుల నుంచి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే జీర్ణశక్తికి కూడా చాలా మంచిది, బాగా ఉపయోగపడుతుంది. వామాకు రైస్ రెడీ అయిందండి. వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. వామాకు రైస్ రెడీ అయిందండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలకు కూడా చేసి పెట్టవచ్చు. అలాగే మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.